విదేశాల్లో ఉద్యోగ నిమిత్తం అలానే గల్ఫ్ దేశాల్లో సైతం వెళ్లేవారు తమ తమ గ్రామ పంచాయతీలలో పూర్తి వివరాలు అందజేసి వెళ్లాలని గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక దుబాయ్ ఉపాధ్యక్షులు పెద్ది రవికుమార్ కుర్మా విజ్ఞప్తి చేశారు. గల్ఫ్ దేశాల్లో పనులు చేస్తున్న కార్మికులు సైతం తమ తమ గ్రామాల్లో ఉన్న పంచాయతీ కార్యాలయంలో మీ పూర్తి వివరాలు అందజేయాలని, అందుకు గ్రామ సర్పంచ్, గ్రామ కార్యదర్శి సహకరించాలని ఆయన పలు విషయాలు JLTV 7 పంపిన వీడియో ద్వారా తెలిపారు. అయితే మీ పాస్పోర్ట్, మీ వీసా కాపీ, కంపెనీ మెయిల్, ఫోన్లు తదితరుల వివరాలు గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందజేయాలని పెద్ది రవికుమార్ వివరించారు. ఇదిలా ఉండగా గల్ఫ్లో సైతం విధులు నిర్వహిస్తున్న కార్మికులు తమ తమ వివరాలను మీ గ్రామ పంచాయతీ కార్యాలయానికి అందజేయాలని కూడా ఆయన ఈ సందర్భంగా సూచించారు. విదేశాల్లో గల్ఫ్ వెళ్లిన పూర్తి వివరాలను గ్రామ కార్యదర్శి, సర్పంచ్లు రిజిస్టర్ చేసుకుని ఓ ఫైల్ ఏర్పాటు చేసుకోవాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. అందుకు గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ఎన్ఆర్ఐ పాలసీ అందే అవకాశం కల్పించనున్నట్లు అవుతుందని అన్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు ఈ విషయంలో సహకరించాలని జీడబ్ల్యూఏసీ ఉపాధ్యక్షులు దుబాయ్ పెద్ది రవికుమార్ కుర్మా విజ్ఞప్తి చేశారు.
జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ. ముందుగా ప్రతి ఒక్కరికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. గల్ఫ్ కార్మికులకు, గ్రామ సర్పంచులకు, గ్రామ వార్డు మెంబర్లకు నాదొక చిన్న విన్నపం. దయచేసి గల్ఫ్ దేశాలు వచ్చేవాళ్ళు మీరు ఏ దేశం వస్తుర్రు, ఏ కంపెనీ మీద వస్తుర్రు, ఏ పనికి వస్తుర్రు, దయచేసి మీరు మీ వివరాలు మీ గ్రామ పంచాయతీలో మీరు ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్క వార్డు నంబరు, మీ వార్డు నుంచి ఎంతమంది గల్ఫ్ దేశంలో ఉన్నారు, ఎంతమంది గల్ఫ్ దేశం వెళ్తుర్రు, వాళ్ళ యొక్క ప్రతి ఒక్క వివరాలు మీరు గ్రామ పంచాయతీలో మీరు ఒక రిజిస్టర్ ఫైల్ చేయగలరు. ఎందుకంటే ఈ మధ్య చాలామంది గల్ఫ్ దేశాలు వచ్చి కొందరు అనారోగ్యంగా మిస్ అవుతున్నారు, కొందరు కొన్ని ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ దేశంలో ఎక్కడున్నారో కూడా ఇన్ఫర్మేషన్ ఉండలేదు. దయచేసి ప్రతి ఒక్క గ్రామ సర్పంచు మీ మీ గ్రామంలో ఎవరైతే గల్ఫ్ దేశాలలో ఉన్నారో వాళ్ళది ప్రతి ఒక్క వివరాలు మీరు ఒక రిజిస్టర్ చేసి గ్రామ పంచాయతీలో పొందుపరచాలని కోరుతున్నాను. అలాగే కొత్తగా వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పాస్పోర్టు కాపీ, అలాగే ఏ కంపెనీకి వస్తారో పూర్తి వివరాలు, ఫోన్ నంబర్లు ప్రతి ఒక్కరూ గ్రామ పంచాయతీలో మీరు రిజిస్టర్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే చాలామంది ఇక్కడికి వచ్చి మిస్ అవుతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు అడిగితే కూడా మా ఆయన దేశం పోయిండని చెప్తున్నారు, కానీ ఆయన ఏ దేశం పోయిండు, సౌదీ, బహ్రెయినా, ఖత్తరా, కువైటా, ఒమానా, మస్కటా ఏం చెప్పట్లేదు. సో దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతే వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరందరూ గ్రామ సర్పంచులు, వార్డు నంబర్లు, మీ విలేజ్ నుంచి గల్ఫ్ కార్మికులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ యొక్క పూర్తి వివరాలు మీరు గ్రామ పంచాయతీలో ఒక ఫైల్ చేసి మీరు పెట్టాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరి పాస్పోర్టు, వాళ్ళ యొక్క బతాకా, ఎమిరేట్స్ ఐడి, అకామా, అలాగే వాళ్ళ యొక్క ఫోన్ నంబర్లు, కంపెనీ ఫోన్ నంబర్లు, మెయిల్ ఐడి, అలాగే వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా మీరు సేకరించి గ్రామ సర్పంచులు, వార్డు నంబర్లు దయచేసి ఈ విషయంలో సహకరించాలని కోరుతున్నాను. దయచేసి గల్ఫ్ వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు కూడా గ్రామ పంచాయతీలో మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ యొక్క పూర్తి వివరాలు అక్కడ ఇచ్చి రాగలరు. అలాగే గల్ఫ్ దేశంలో ఎవరైనా చనిపోతే వాళ్లకు ఎన్ఆర్ఐ పాలసీ గురించి అప్లై చేసి వాళ్ళకు అన్ని విధాలుగా మీరు సపోర్ట్ చేయాలని గ్రామ సర్పంచులకు, వార్డు నంబర్లకు కోరుతున్నాను. దయచేసి గల్ఫ్ వచ్చే వాళ్ళు అన్ని విషయాలు తెలుసుకొని రండి. మీ ఆరోగ్యం బాగుంటేనే రండి. ఆరోగ్యంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే రాకండి. కొందరు చాలామంది మందు తాగే అలవాటు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ మెంటలై మిస్ అవుతున్నారు. దయచేసి ఆరోగ్యం మంచిగా చూసుకోండి. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క గల్ఫ్ కార్మికులు అన్ని విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకొని మీరు బయట దేశాలు వచ్చేటప్పుడు అన్ని జాగ్రత్తగా తెలుసుకొని రావాలని కోరుతున్నాను. జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ, జై శ్రీరామ్, Bharath మాతాకి జై. పెద్దిరాయ్ కుమార్ కుర్మ, కుర్మ యువ చైతన్య సమితి గల్ఫ్ దేశాల శాఖ వ్యవస్థాపక అధ్యక్షులు, జీడబ్ల్యూఏసి దుబాయ్ ఉపాధ్యక్షులు. జై ఎన్ఆర్ఐ పాలసీ, జై గల్ఫ్ అన్న.